Welcome to VVB 9 NEWS channel. రాష్ట్రంలో పేకాట క్లబ్లు తెరిపించేందుకు కృషి చేస్తా అనంతపురం టిడిపి ఎమ్మెల్యే. ఆయన మాట్లాడిన మాటలు ఇప్పుడు హాట్ టాపిక్ అయ్యాయి. అనంతపురం టిడిపి ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. అనంతపురమే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా పేకాట క్లబ్లు తెరిపించే అంశాన్ని సీఎం చంద్రబాబు దృష్టికి తీసుకువెళ్తానని అన్నారు. ఈ విషయంపై ఇప్పటికే కలెక్టర్తో మాట్లాడానని తెలిపారు. ఓ కార్యక్రమంలో మాట్లాడుతూ పేకాట ఆడకపోవడం వల్ల మనిషి జీవితకాలం తగ్గిపోయిందని చెప్పారు.
చాలా స్టేట్లో మొత్తం క్లబ్లన్నీ మూసేశారు. సీఎం గారి దృష్టికి తీసుకెళ్లి దీన్ని సాల్వ్ చేస్తానని చెప్పేసి అంటే కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. ఎందుకంటే కరోనా టైంలో ఈ ప్యాకెట్ లేక దాదాపు రిటైర్డ్ ఎంప్లాయీస్ లైఫ్ స్పాన్ తగ్గిందని చెప్పేసి అని చాలా మంది తెలియజేయడం జరిగింది.
దాదాపు 22 మంది చనిపోయినారు సార్ మా వాళ్ళు. 22 మంది చనిపోయారు.
లైఫ్ స్పాన్ లో ఇది ఉందని చెప్పేసి అదే విషయం కలెక్టర్ గారు చెప్పడం జరిగింది నిన్న. అలాగే పాత ఎస్పీ గారి దగ్గరికి నేను, సుధాకర్ బాబు గారు వెళ్ళి ఈ క్లబ్ విషయం గారికి తెలియజేయడం జరిగింది. ఆన్లైన్ సేమ్ ఇలాగే అనంతపూర్ క్లబ్ ఒకటే కాదు, మొత్తం అన్ని క్లబ్లోనూ ప్యాకెట్ మూసేశారు.